రమేష్ నీకోసం వచ్చినదా?
ఇది పద్ధతి కాదు అశోకన.
ఈ పద్ధతి ఏం బాగాలేదు, నాకు నచ్చలేదు అన్న పద్ధతి. ఈ బంచిక్ బంచిక్ చేయనికనే కదా
అరే ఏం మాట్లాడుతున్నారు ఫోన్తో? ఏంటి అమ్మే పట్టుకుని మాట్లాడుతున్నావు?
రామన్న
అన్నా నీకు దండం పెడతా, నాకు ఇద్దరు పిల్లలు, నా పెళ్ళాన్ని వదిలేయన్నా, నీకు దండం పెడతాన్నా.
అయ్యో
నేనేమో రాత్రిపూట రమ్మంటే రావు.
అన్నగారు ఏం మాట్లాడతావు?
ఏమనో నువ్వు నాముగుండా నా పిల్ల భుజం మీద చెయ్యేస్తున్నావు.
నేను చెయ్యేస్తేనేమో కొడతావు, ఇంకోటి చెయ్యేస్తేనేమో ఖుషి అవుతావు.
అన్న రా అన్న, లోపలికి రా.
రమేష్ లేడమ్మా?
లేడన్న, బయటికి వెళ్ళాడు, వస్తాడు రా, వచ్చి కూర్చోలే.
అరే ఆ మనిషికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అసలు ఆ మనిషి అసలు వినిపించుకోలేంది తెలుసు కదా.
తెలిసిందే కదా నా చెవిటినా కొడుకు అడిగి ఏమనపడదు,
కనీసం ఆ మైక్ పెట్టుకున్నా బాగుండేదా? మనిషి మైక్ పెట్టుకోడు.
పెట్టుకోవట్లేదు కదా. ఆ అదే వచ్చింది.
నేను మూడు సార్లు ఫోన్ చేసిన, రమేష్ ఇంటికి రారా, నా ఇల్లు కంప్లీట్ అయింది, మొత్తం బాగా కట్టిండు, ఆ మంచిగా కట్టిండు.
ఆ ఆ అన్న, మంచిదన్న.
కానీ
రాయ్యా, మనకి బట్టలు పెట్టడానికని అన్న వచ్చిండు.
రమేష్ నీకోసం వచ్చినదా? ఏంద్రా ఫోన్ చేస్తే తీయట్లేదు నువ్వు?
ఇది పద్ధతి కాదు అశోకన. నువ్వు పెద్ద మనిషి మంచోను అనుకున్నా కానీ ఇది పద్ధతి కాదు.
ఏం మాట్లాడుతున్నారా?
ఈ పద్ధతి ఏం బాగాలేదు, నాకు నచ్చలేదు అన్న పద్ధతి.
ఏమైందయ్యా?
నేనన్న దగ్గర పని పని చేపించి రెండు వేలు ఎందుకు ఇప్పించినా నాకు అర్థమవుతుంది. ఈ బంచిక్ బంచిక్ చేయనికనే కదా
అరే ఏం మాట్లాడుతున్నారు ఫోన్తో? ఏంటి అమ్మే పట్టుకుని మాట్లాడుతున్నావు?
రామ రామ.
ఆ అందుకే నాకు పడుతున్నావు.
నువ్వేందన్న భుజం మీద చేసి
అరే నా చెల్లెలు లాంటిది నేను మీరు కొట్లాడుతున్నారని నేను వస్తున్నారా ఇక్కడ?
అర్థమవుతుంది. నా కాడ పని చేయించి నువ్వు ఇలా ఈ పని చేస్తున్నావా? ఎప్పటి నుంచి నడుస్తుంది ఎవరా
ఏం మాట్లాడుతున్నారా ఫాల్తున్నా కొడుక? ఏం మాట్లాడుతున్నావు?
ఈ ముచ్చట అంతా అర్థమవుతుంది నాకు.
ఏమే నేను భుజం మీద చేస్తేనేమో చిక్కు చిక్కు చింగానే ఉంటావు, బయటోడు భుజం మీద చేస్తేనేమో హాయిగా ఉన్నదా నీకు?
నేను వచ్చి కొట్లాట పెడుతున్నట్టుంది.
అరే ఏం మాట్లాడుతున్నావు? చెడు నా కొడుకు అంటే ఏం చెప్తావు?
అన్నా ఇది పద్ధతి కాదు,
చెడు ఏం మాట్లాడుతున్నావు?
ఇది పద్ధతి కాదు.
ఒరే నీకు ఫోన్ చేసినా నేను ఎందుకు వచ్చినా తెలుసుకోరా, మైక్ పెట్టుకోవాలంటే మైక్ పెట్టుకోకపోతుంది.
నీకు అంత మంచిగా ఇల్లు కట్టించిన కదన్నా,
నువ్వు మంచి ఇల్లు కట్టించినందుకే రా నేను వచ్చింది.
అందుకే ఇంత గొప్ప ముంచిన అన్నా నువ్వు. నీకు దండం పెడతా, నా పెళ్ళాన్ని వదిలేయన్నా, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా నాకు.
అన్నా నీకు దండం పెడతా, నాకు ఇద్దరు పిల్లలు, నా పెళ్ళాన్ని వదిలేయన్నా, నీకు దండం పెడతా అన్నా.
నీకు దండం పెడితే ఇది పద్ధతి కాదన్నా. ఇద్దరు పిల్లలు అన్నా నాకు.
ఏందన్నా
సరే అమ్మా, నువ్వు ఏమనుకోకమ్మా.
నేను చెప్తున్నా కదన్నా, ఇది పద్ధతి కాదు, వెళ్ళిపోనా, నీ దండం పెడతా మళ్ళా నువ్వు.
అరే రమేష, ఇప్పుడు నా మీద నిందలు వేస్తే తప్పు. నేను కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టిన, నిన్ను నమ్మి నేను కోటి రూపాయలు పెట్టించి ఇల్లు కట్టించిన. నీ రోజు ఇట్లా మాట్లాడడం పద్ధతి కాదు. నేను చెప్తున్నా చూడు, నువ్వు ఇట్లా ఇంత దిగజారిపోయి మాట్లాడతావని నేను అనుకోలేదురా. నేను నిన్ను నువ్వు ఏ చెవిటోడు అనుకున్నా కానీ ఇట్లా మాట్లాడతావని నేను కళ్ళ కూడా అనుకోలేదురా.
అన్న నాకు అర్థమవుతుంది. నాకు రెండు వేల రూపాయలు ఇచ్చి ఆడ పని పంపించి నువ్వు ఇలా పని చేద్దామని నువ్వు ఈ పని కోసం నాకు రెండు వేలు
ఏ కొడతాను మళ్ళీ మళ్ళీ మాట్లాడుతా అట్లా పాగలగడ్డలాగా మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు?
నా ఇంటికి వచ్చి నన్నే నువ్వు జులుం చేసుడు, ఈయన జులుం చేసుడు, ఏంది?
అయ్యో అని ఎలా చెప్తే అర్థం అవుతుందన్న? ఈ చెవిటి నా కొడుకు మిషన్ పెట్టుకోమన్నా పెట్టుకోడు. అన్న ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నారా?
నాకు అర్థమవుతుంది. నువ్వు మాటి మాటి పని పో పని పో అని ఎందుకన్నా ఈ పని చేయక నాకు పని పంపిస్తున్నావులే.
నువ్వే
ఒరే నువ్వు నాకు ఇల్లు మంచి కట్టినావురా, నీకు దండం పెడతారా.
నేనే నీకు దండం పెడతానా, నా పెళ్ళాన్ని వద్దాయి, నీకు దండం పెడతా, నాకు ఇద్దరు పిల్లలు
అరే
అన్నా
ఉన్నారన్నా, నా పెళ్ళాన్ని వదిలేయనా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అన్న నువ్వేనా అర్థమయ్యేలా చెప్పన్నా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు వీడు?
నేనేమో రాత్రిపూట రమ్మంటే రావు, ఎందుకు రావు? గీ వ్యవహారం నడిపిస్తున్నావు కదా అందుకే వస్తున్నావు.
అరే ఫాల్తు నా కొడుకు, అన్న పట్టుకున్నా నిన్ను మాట అంటావు నువ్వు. అన్నగారు ఏం మాట్లాడతావు?
ఏమనో నువ్వు నామగుండా నా పిల్ల భుజం మీద చేస్తున్నావు. నేను చెయ్యేస్తేనేమో కొడతావు, ఇంకోటి చెయ్యేస్తేనేమో ఖుషి అవుతావు.
అరే అందుకే నవ్వు కలుపుతావు ఏంట్రా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బా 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 అబ్బా, ఎన్ని రోజులు అన్న నువ్వు నన్ను కాడ పంపించి నువ్వు ఇలా చదువుతున్నావులే.
చెవిటి ముండ కొడుకు అసలు అన్ననే నన్ను కలుపుతున్నావు.
అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? పాలతగాలాగా మాట్లాడుతున్నావు, అంతా పాలతు మాటలు మాట్లాడుతున్నావు.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది వ్యవహారం?
అరే నిన్ను నిన్ను చంపి వంద పెడతారా?
అందుకే నా పొద్దుగాల పని పో పని పో పని పో అని ఎగేస్తున్నావు.
అరే నిన్ను చంపి వంద పడతా ఎందుకు రా ఎందుకు రా నన్ను కాల్చు తింటున్నావు?
అబ్బా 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 అబ్బా.
అన్నకే నాకు కలుపుతున్నావేంటి? అన్న మనకి పైసలు ఇవ్వడానికి కానీ బట్టలు పెట్టడానికి వస్తే నువ్వు అన్నకే నాకు కలుపుతావు.
చేసేదంతా చేసి మళ్ళీ నా మీదకే రివర్స్ అవుతున్నా అవే నువ్వు. నీ గుండె ధైర్యం బాగానే ఉన్నది.
అన్న ఏందన్న వీడు?
అరే రమేష్ నువ్వు తిరుగురా. అరే నువ్వు నీకు నేను చెప్పేది వినరా నువ్వు క్లియర్ గా. నేను ఏం చెప్తున్నాను అర్థం.
అన్న నువ్వు పెద్ద మనిషి అనుకున్నారు, గిసోటి వ్యవహారం చేస్తావు అనుకోలేదన్న.
అరే నాకు కోట్లు పెట్టి అరే నువ్వు ఇట్లా అర్థం చేసుకుంటావు నేను అనుకోలేదురా రమేష. నువ్వు మంచోడు చెవిటోడు అనుకున్నా కానీ ఇట్లా నువ్వు ఇంత దిగజారిపోయి మాట్లాడతావని నేను అనుకోలేదురా. బాధ పెడుతున్నావురా నువ్వు నన్ను చాలా.
అరే నిన్ను నిన్ను చంపి బంద పెట్టా, నిన్ను కాకలు ఎత్తుకోలే.
అరే రమేష్ రమేష్ నేను నీ చిల్లర పని చేయనురా, నీకు దండం పెడతా.
నీకు ఏమైందిరా? ఏం మాయరోగంరా?
అన్న నేనే నీకు దండం పెడతానా, నా కొంప నీడు అన్న నీకు దండం పెడతా, నీకు అంత మంచి కుప్ప కట్టించినందుకు నా కొంపకి ఎసరు పెడతావని నేను అస్సలు అనుకోలేదు అన్నో.
అరే తప్పైందిరా, నేను తప్పైందిరా నీ నేను అట్లా.
అబ్బా నేనే నీకు దండం పెడతాను, పెడతావన్నా, నేనే నీకు దండం పెడతా, నా పెళ్ళాన్ని వదిలేయి.
అరే నేను అరే నేను
అన్న చూడన్న,
అరే నా చెల్లెళ్ళు అంటుందిరా, నా చెల్లెళ్ళు అంటుందిరా.
చూసినావే మళ్ళీ ఇంత చెప్పినాక కూడా చెప్తుండే
ఈ
అన్న వీడికి ఎలా చెప్తే అర్థమవుతుంది అన్న?
మైక్ పెట్టుకోవాలంటే మైక్ పెట్టుకోకపోతుంది. నాకేం ఇల్లు మంచి కట్టిస్తుంది. నేను ఎందుకు వచ్చినా నీకు తెలియట్లేదు రా. నీకు నువ్వు ఇక్కడ కూర్చోమడుగు.
మళ్ళీ భుజం మీద చేస్తా.
అరే ఆగా, నువ్వు ఆగు.
ఇట్లా బట్టలు పెట్టి ఇంటికి రమ్మని నా ఇల్లు కంప్లీట్ చేసినావు. ఇల్లు వస్తున్నా ఇల్లు వస్తున్నా దుబుడు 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 దేవుడు దేవుడు పూజ పూజ ఇల్లు గృహప్రవేశం.
ఏంది అన్న ఆయన ఆయన మాట్లాడుతుండు?
అన్నా నువ్వు ఇల్లు బాగా కట్టావు అని చెప్పి మనకి బట్టలు పెడతాను అని పిలవడానికి వచ్చిండు.
బట్టలు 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 నీకు ఈమెకు బట్టలు ఇంటికాడ బట్టలు పెట్టి ఆడ మా ఇంటికాడ ఇల్లు వస్తువుకి పూజ చేస్తాం కదా, ఇల్లు వస్తువుకి బట్టలు పెట్టి పైసలు కట్నం పెట్టి పోదామని వచ్చిన. నీకు ఫోన్ చేసిన, నీకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చేయట్లేదు, నువ్వు భయపడుతున్నావు. లేదు ఇల్లు కూలిపోయిందా అది కూలిపోయిందా అంటావు. మిషన్ పెట్టేస్తున్నా, నేను మంచిగా ఉండాలని నేను మిషన్ తెస్తే మిషన్ ఇరగొడితే పరగొడితే మిషన్ పెట్టుకోకపోతే నేను ఇంపార్టెంట్ నీకు ఏం నేను చెప్పేది నీకు ఏం ఇంపార్టెంట్?
అన్న బట్టలు పెట్టడానికే పిలిచినావా అన్న?
ఆ
లక్ష పదహారు వేలు
పదహారు వేలు కట్నం పెట్టి నీకు నీ పిల్లలకు మంచిగా బట్టలు పెట్టి చేద్దామని వచ్చిన. నేను పాలటగల్లాగా మాట్లాడి మొత్తం
అన్నా నువ్వు చెప్పాలి కదనే అన్నా, తప్పైందన్నా, నీకు దండం పెడతా, నేను తప్పుగా అనుకున్నా అన్నా, నీకు దండం పెడతా, నువ్వు చెప్పాలి కదనే.
అదే అప్పటి నుంచి అదే కదా పట్టుకుంటుంది. చెప్తున్నా కదా నీకు అర్థం చూడండి నా కొడుక.
ఇక మీరు మళ్ళీ కొట్లాడుద్దు. నువ్వు కూర్చోను, నువ్వు ఈడ కూర్చోను, నువ్వు ఆమె దగ్గర పోకు, ఆమె నీ దగ్గర రాదు.
అట్లా కాదన్నా, ఇప్పుడు నువ్వు పెద్ద మనిషి కాదన్నా, నువ్వు నన్ను మాట్లాడన్నా ఇప్పుడు
నువ్వు ఏం లేదు, నాకు బ్రెయిన్ ఏం లేదు. నువ్వు నీ పాల్తగడు నాకు తెలుసు. అదే మంచోడివిరా నువ్వు, చాలా మంచోడివి. కాకపోతే నీకు చెవులు వినపడక అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ చెవులో మిషన్ పెట్టుకోరా అంటే పెట్టుకోవు. సరే అమ్మా నేను వెళ్తా.
ఆ ఏమనుకోవద్దు అన్న, ఏమనుకోవద్దు.
అన్నా ఏమనుకోకన్నా, నేను జర ఎక్కువ మాట్లాడి ఏమనుకోకన్నా, నీకు దండం పెడతా ఏమనుకో, మనసులో పెట్టుకో అశోకను.
ఏమా ఇక దెంగేదంతా దెంగి ఏమనుకోకంటే ఎట్లయితే?
అన్న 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 ఏమను చెప్పాలి కదా నువ్వు ఎన్ని.
నీకు అర్థం అవుతుంది కదా, చెవిటి నా కొడుకు, నీకు అర్థం అవుతుంది కదా.